ఈ సహోదరి పేరు వేళాద్రి. ఈమె గుడివాడ నుంచి రావడం జరిగింది. వీళ్ళ భర్త ఎప్పటి నుంచో ఒక ఆశ పడుతూ ఉన్నాడట, ఆటో కొనుక్కోవాలని. ఆటో కొనుక్కునే అంత స్తోమత వీళ్ళకి లేకపోవడం వల్ల ఎవరు ఆటో చూసినా సరే అలాంటి ఆటో నేను కూడా కొనుక్కోవాలి, ఆటో వేసుకుని జీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆశపడుతూ ఉండేవాడట. ఈమెకి ఎవరో చెప్పారట, Addada సన్నిధికి వెళ్ళమ్మా, అక్కడ Kreesthu rayabari అయ్యగారు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ భర్త ఆటో కొనుక్కునే విధంగా దేవుడు దీవిస్తాడు. ఈమె విశ్వాసంతో ఈ Addada సన్నిధికి నడుస్తూ ఉన్నదట. తప్పకుండా దేవుడు మీకు ఆటో ఇస్తాడమ్మా, ధైర్యంగా ఉండు, నేను ప్రార్థన చేస్తానని దైవజనుడు Kreesthu rayabari అయ్యగారు కూడా ఈమెకి ప్రార్థన చేశారట. 27 సంవత్సరాల నుంచి ఆటో కొనుక్కోవాలని ఆశపడుతున్నాం కానీ ఆటో కొనుక్కోలేకపోయామయ్యా. ఈ Addada సన్నిధికి ఎప్పుడైతే నడుస్తూ మొదలుపెట్టామో దేవుడు మాకు 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఆటో కొనుక్కునే విధంగా మమ్మల్ని దీవించాడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అప్పులు ఎన్నో ఉన్నాయి, 5 లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి. ఆ అప్పులు కూడా తీరిపోవడానికి దేవుడు మాకు సహాయం చేశాడని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
మోటూరు నుండి వీరు రావడం జరిగింది. ఈమెకి కంటి ఇన్ఫెక్షన్ వచ్చింది. అవి బాగా ఇచ్చింగు, అలాగే గుచ్చుకున్నట్లుగా అనిపిస్తూ నీరు కారుతూ ఉన్నది అట్లాంటి పరిస్థితి. అయితే హాస్పిటల్కి వెళ్తే ఇది కంటికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ అమ్మా, ఎలర్జీ, కనుక నువ్వు ఈ మందులు వాడాల్సిందే అని చెప్పేసి చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ మందులు వాడుతున్నా కూడా ఎంతకీ నయం కాక బాధపడుతూ ఈ సహోదరి ఇక దేవునిపై విశ్వాసం ఉంచి, దేవా Addada స్వస్థశాలలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నాకున్న ఈ కంటి ఎలర్జీ ఏదైతే ఉందో ఇది తీసివేయనైనా స్వస్థత దేవా అని చెప్పేసి అలాగున తాను తీర్మానం చేసుకొని ప్రార్థించుకుందట. అయితే ఆ రాత్రి దేవుడు ఈమెను ముట్టగా తెల్లవారి చూసేటప్పటికి ఆ కంటి ఎలర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా తగ్గిపోయింది. తాను అనుకున్న తీర్మానం ప్రకారంగా ఈ యొక్క స్థలానికి Addada స్వస్థశాలకు వచ్చి తాను పొందిన స్వస్థతను బట్టి దమయంతి గారు మోటూరు నుండి మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. తన కంటి ఎలర్జీ విషయంలో దేవుడిచ్చిన స్వస్థతను బట్టి దేవునికి స్తోత్రములు. హల్లెలూయా.
టీవీలో ప్రకటన వస్తుంటే చూసినాం, పోదాం మన ఇంటి పక్కన పెట్టినట్టుంది కదా అని వచ్చినాం. మేమున్నది మా అమ్మ, మా ఇద్దరు చిన్నమ్మలు. అందరికీ సమభాగం కావాలని మేము అడిగితే వాళ్ళు మీకు లేదు పో, మీ అమ్మ చనిపోయిందని అన్నారు. నేను వెళ్ళి అడిగితే, అయితే నేను అయ్యగారు ఇది రెండో నెలలో వచ్చిన, మీకు కార్యాలు కావాలన్నా దేవుడు మేలులు చేయాలన్నా టీవీ స్పాన్సర్ చేయాలి అంటే నేను చేస్తానని చేయలేపి అయ్యగారి చేత అభిషేకం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినా. అదే నెలలోనే మళ్ళీ వారు చక్కని వాళ్ళే పిలిచి క్షమాపణ అడిగి, ఎకరం పొలం నీ పేరుని రిజిస్టర్ అవుతుందమ్మా, చేయించుకుందాం మన అందరం ఒకసారి అని మే నెలలోనే ఎకరం పొలం రిజిస్టర్ అయింది. ఈ గొప్ప కార్యం చేసినందుకు దేవునికి వందనాలు. మా కొరకు ప్రార్థన చేసిన అయ్యగారికి నిండు వందనాలు. దేవునికే మహిమ కలుగునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు:
మార్కాపురంలో July 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.